దేవునికి మహిమ. ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు నా దేవాది దేవుడికి. Praise the lord. అందరికీ వందనాలు. ఈ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, నేను గత 2 రోజులు బట్టి కూడా బుద్ధిహీనుల కోసం మాట్లాడాలనుకుంటున్నాను. ఇంకా అది దేవుడు ప్రణాళికతోనే ఆ యొక్క మాటలు చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. బుద్ధిహీనుడి కోసం ఒక 2-3 రోజుల్లో మాట్లాడతాను. కానీ ఈరోజు మరలా దేవుడు ప్రేరేపణ కలిగి దేవుడి చిత్తాన్నే నేను నెరవేర్చాలని, ఆయన ఏం మాట్లాడమంటే అదే మాట్లాడాలని కోరుకుంటూ ఈరోజు ప్రతి కుటుంబాల్లో మరొకసారి అందరికీ వందనాలు. Praise the lord. ప్రతి కుటుంబాల్లో మనం అందరినీ అబ్జర్వ్ చేద్దాం. ప్రతి కుటుంబాల్లో అందరిని అబ్జర్వ్ చేద్దాం. అలాగే దేవుని యందు భయభక్తులు కలిగిన ఇంట్లో కూడా మనం అబ్జర్వ్ చేద్దాం. ఏంటి అబ్జర్వ్ చేద్దామంటే, ఆశీర్వాదాలు ఉన్నాయా అంటే వారి జీవితంలో సంతోషము, దానికన్నా ముందు దేవుడు, సంతోషము, ఆనందము, ఆరోగ్యము, మనశ్శాంతి, నెమ్మది, ఓర్పు, సహనము, సావాసము ఈ ప్రతి కుటుంబంలో ఉన్నాయా? నేను బైబిల్ గ్రంథంలో మాటలు మాత్రమే చెప్పగలుగుతున్నాను. ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మనం చదువుకుంటే మొట్టమొదటిగా స్త్రీ ఎంత బలహీనురాలో అవ్వ ద్వారా, ఆశీర్వాదం ఎలా పోగొట్టుకున్నదో అవ్వ ద్వారా, కుటుంబాల్లోకి శాపము బాధలు ఎలాగొచ్చాయో అవ్వ ద్వారా మనకు తెలుసు. పాపము ఎవరు చేశారు అంటే పురుషుడే, ఇది వాస్తవం. కానీ ఆనాడు ఉన్న బలహీనత ఈనాడు స్త్రీల్లో కూడా కనిపిస్తుంది. చాలామంది కుటుంబాల్లో ఆశీర్వాదాలు ఎందుకు ఉండట్లేదంటే స్త్రీలు భర్తకు లోబట్టం లేదు. మొట్టమొదటిగా దేవుడికి లోబట్టం లేదు, భర్తకు లోబట్టం లేదు, అసలు భర్తకు భయపడటం లేదు. అందుచేత చాలామంది కుటుంబాల్లో కొంతమంది స్త్రీలు ఉన్నారు, చాలా మంచివారు, గుణవతిగా ఉన్నారు, జ్ఞానము గల స్త్రీగా ఉన్నారు, మంచి స్త్రీలుగా ఉన్నారు కొంతమంది స్త్రీలు. వారి కుటుంబాల్లో ఎప్పుడు కూడా సంతోషమే. ఎందుకంటే మొట్టమొదటిగా వారు దేవుడికి లోబడుతున్నారు, తన భర్తకు లోబడుతున్నారు. ఎందుకు లోబడుతున్నారంటే, కేవలం నేను మూడు మూడు ముళ్ళు బంధముతో ఈ ఇంట్లో అడుగుపెట్టాను, ఇంకా 80 సంవత్సరాలు నా భర్త నన్ను నా పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడాలి. ఆ భర్తకి నేను వాల్యూ ఇస్తేనే నాకు ఒక స్త్రీగా, తర్వాత ఒక అమ్మగా, అంటే స్త్రీగా భర్తకి లోబడే స్త్రీగా, తర్వాత పిల్లలకన్నా ఒక అమ్మగా, సమాజంలో మంచి స్త్రీగా గుర్తింపు నాకు ఉంటుందని చాలామంది మంచి స్త్రీలు ఉన్నారు కొంతమంది. మరికొంతమంది ఉన్నారు, వారు వారి ప్రవర్తన ద్వారా కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. వీలుంటే 1, 2, 3 వీడియోలు స్త్రీ కోసం మాట్లాడతాను. ప్రతి స్త్రీ కూడా ఎవరైనా ఒక గర్వంతో ఉన్న స్త్రీ కానీ, అహంభావంతో ఉన్న స్త్రీ కానీ, భర్తకు లోబడలేని స్త్రీ కానీ, దేవుణ్ణి పట్టించుకోకుండా దేవుడికి లోబడలేని స్త్రీ కానీ, నా ఇష్టం అని గడప దాటి రోడ్లు ఎక్కున్న స్త్రీ కొంతమంది ఉన్నారండి. ఈ విషయం మీకు ఒక విషయం చెప్పాలి. స్త్రీలు చాలామంది మహిళా మండలి ద్వారా ప్రతి విషయంలో, ప్రతి సమస్యల్లో పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, అందరినీ అంటం లేదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, ప్రతి విషయాల్లో అందరితో మాట్లాడడము, మహిళా మండలి పెట్టుకొని గడప దాటి బయటకు వెళ్తున్నారు. కొన్ని విషయాలు భర్తలకు చెప్పరు, అందరి విషయాలు వీళ్ళకే కావాలి. ఎవరో వచ్చారు, వారి సమస్య తీర్చేయాల, నేను ఒక మహిళా మండలి ప్రెసిడెంట్నో, మహిళా మండలి సెక్రటరీనో, లేదా మహిళా మండలి మెంబర్నో, లేదా రాజకీయ నాయకురాలనో, వీళ్ళు అర్జెంటుగా స్టేషన్కి పరిగెట్టాలి. 10 మంది మెచ్చుకుంటే చాలు, భర్త మెచ్చుకోకర్లే. కానీ ఒకటి మాత్రం వాస్తవం, చాలామంది స్త్రీలు అహంభావం, నాకు పేరుంది, నేను విశాఖపట్నంలో పుట్టి పెరిగాను, ఖమ్మం వెళ్ళిపోయాను. ఇప్పుడు నేను నా అడ్రస్ ప్రూఫ్ అంతా ఖమ్మమే, ఖమ్మంలో ఉంటాను, విశాఖపట్నం కూడా వస్తాను, అందరికీ తెలిసిందే. దేవుడు పరిచర్యగా మరి దేవుడు ఖాళీ లేకుండా బహుబలంగా వాడుకోవాలని ఒకనొకప్పుడైతే రోజుకి నెలకు 20 రోజులు, 25 రోజుల వరకు బయటనే ఉండేవాడిని. ఇప్పుడు కేవలం సోషల్ వీడియోలు, మీటింగ్స్కి వెళ్తున్నాను, గృహ కూడికలకు వెళ్తున్నాను, కొన్ని మరి దేవుడి చిత్తమే వాడబడుతున్నాను. ఖాళీ ఉండేటప్పుడు పేదవారి పరిచర్య చేస్తాను. ఇలాంటి వీడియోలు స్మాల్ వీడియోస్ పెడతాను. ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటాను. ఏ స్త్రీ అయినా సరే, అహంభావం పడుతున్న స్త్రీ వీడియో చూసినా, గర్వంతో ఉన్న స్త్రీ నువ్వు బాగుండాలనే. అయితే వీళ్ళు రోడ్ల మీద పరిగెడతారు, కానీ తన ఇంట్లో ఉన్న కష్టాన్ని వారు తీసుకోలేరు, తన ఇంట్లో ఉన్న సమస్యలు వారు సాల్వ్ చేసుకోలేరు. ఎందుకంటే వాళ్ళు పై పేరే కావాలి, కానీ భర్త మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా అడావిడిగా తయారైపోతారు. వంటలు కొంతమంది చేస్తారు, చేయరు కొంతమంది. కొంతమంది చేస్తారు, ఉప్పు కారాలు ఎక్కువ వేసేస్తారు. లేదంటే భర్తగా చెప్తారు, ఏమండి బియ్యం పెట్టేసుకోండి, పిల్లలు వస్తారు కొంచెం పెట్టేయండి, నాకు పని ఉంది, కొంచెం ఈరోజు సెటిల్మెంట్ ఉంది, పోలీస్ స్టేషన్లో వెళ్ళాలి, మరి నేను సెక్రటరీని, లేదా నేను ప్రెసిడెంట్ని, లేదా మహిళా మండలిని, లేదా రాజకీయ నాయకుల్ని, అలా మినిస్టర్ గారు వస్తున్నారు. ఇలా భర్త సంతోషాన్ని చూడరు, ఇంట్లో ఉన్న ఆనందాన్ని పొందుకోలేక భర్తల్ని పిల్లల్ని విడిచిపెట్టే స్త్రీలు చాలామంది ఉన్నారు. అలా ఉన్న కొంతమంది తన జీవితాన్ని తానే పాడు చేసుకుంటున్నారు. వీళ్ళు మహిళా మండలం పెట్టి వెళ్తున్నారు. మరి పురుషుడు ఎందుకు పురుష మండలం పెట్టడం లేదు అంటే, ఈ మధ్యన ఎప్పుడో విన్నానండి, ఈ మధ్యన జస్ట్ ఒక సంవత్సరం 2 సంవత్సరాల కిందట ఎవరో పురుష మండలం పెట్టారని విన్నాను. ఇంతవరకు మరి పురుష మండలం లేవు కదా. మరి పురుషుడు దేవుడి మాట వింటున్నాడా, మనుషుల మాట వింటున్నాడా? దేవుడు మాటకి లోబడి పురుషుడు దేవుడు మార్గంలో నడుస్తూ మెలకువ కలిగి తన భార్యతో కాపురం చేస్తూ పిల్లల్ని చక్కగా చూసుకుంటూ ప్రార్థనలో దేవుడితో గడుపుతున్నారు. మీకు కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న అహంభావం గర్వంతో ఉన్న స్త్రీ, నువ్వు బిజీగా మీ లైఫ్లో బిజీ బిజీ లైఫ్ షెడ్యూల్లో ఉన్న మీరు మీ బ్రతుకులను కానీ ఒకసారి చూసుకోకపోతే ఎడారి బ్రతుకులు అయిపోతాయి, మీ జీవితాలు ఎండిపోతాయి. మీ జీవితాలు ఇక్కడ మనుషులు స్వభావాలు మనుషులు మెచ్చుకోవాలని నువ్వు అనుకుంటే దేవుడు నిన్ను మెచ్చుకోడు. దేవుని దయ నీకు ఉండాలి, మనుషులు దయ ఉండాలంటే నీ భర్తకు లోబడే స్త్రీగా నువ్వు ఉండాలి. నీ భర్త చెబితేనే బయటికి పోవాలి. భర్తను అడగాలి, ఏమంటే నేను ఇలా వెళ్దాం అనుకుంటున్నాను, వెళ్ళమంటారా? వెళ్ళాలి. అలాంటి అడిగిన స్త్రీలు ఉన్నారా? ఎందుకు అడగరంటే వీళ్ళు మహిళా మండలి మరి అన్ని పోస్టులు తీసుకున్నారు, తప్పనిసరిగా వెళ్ళాలి. భర్త చెప్తే భర్త వద్దన్నా వెళ్ళిపోతారు. ఎందుకంటే నాకు అనవసరం, నీ మాట నేను విన్నా, ఎందుకంటే నా పోస్ట్ కావాలి, ఇంకెక్కువ మాట్లాడామంటే నిన్ను కూడా లోపటేయిస్తాను. అలాంటి స్త్రీలు ఉన్నారు. ఇది కేవలము అలాంటి స్త్రీలు ఎవరైనా వీడియో వింటే, నేను ఈ వీడియో ఇంకో 2 వీడియోలు మాట్లాడతాను దేవుడి చిత్తమైతే. ఖచ్చితంగా మీరు కానీ సరి చేసుకోకపోతే, కేవలం 20 సంవత్సరాలు నీ కుటుంబంలో ఉన్నావు, తర్వాత 3 ముళ్ళు బంధంతో భర్త దగ్గరికి వచ్చావు కనుక భర్త మంచిగా చూడాలి నన్ను, భర్తతో నేను సుఖపడాలి, సంతోషంగా ఉండాలి, 10 మందికి సహాయం చేయాలి, కుటుంబంలో ఒక మంచి స్త్రీగా ఉండాలి, సమాజంలో ఒక మంచి స్త్రీగా ఉండాలి. ఈమె ఒక గయ్యాల అని పేరు ఉండకంట, ఈమె మంచి మృదువైన స్త్రీ, మృదువైన మాటలతో భర్తకు లోబడుతూ ఎక్కడికి వెళ్ళినా చక్కగా మాట్లాడుతుందమ్మా, మంచి స్త్రీ అమ్మ, అత్తమామల్ని చూస్తుంది, తల్లిదండ్రుల్ని చూస్తుంది, 10 మందికి అన్నం పెడుతుంది, అందుకే దేవుడు గొప్పగా దీవిస్తున్నాడన్న స్త్రీగా నువ్వు ఉండాలి. అలా లేకపోతే ఒక దినము కష్టపడేది నీవే, మరి నీ జీవితం పాడు చేసుకుంది నీవే. మూడురాలు తన ఇల్లును పీక్కుంటుందంట, లాగేసుకుంటుందంట. మూడురాలు ఏం చేస్తుందంట? తన ఇల్లు తానే ఊడబీక్కుంటుందంట. నువ్వు మూడురాలుగా ఉంటావో, ప్రేమించే మంచి స్త్రీగా, మంచి భార్యగా ఉంటావో, అది నీ ఇష్టం. కొన్ని విషయాలు మాత్రం దేవుడు చెప్తున్నాడు, చెవి గలవాడు వినుగాక. మరి స్త్రీ నీకు కూడా చెవి నీకుంటే వినాలి. మత్తయి సువార్త 13:9 వింటే నీ జీవితం బాగుంటుంది. అసలు ఆ స్త్రీ మౌనంగా ఉండాలని దేవుడు బైబిల్ గ్రంథం చెప్తుంది. నువ్వు ఎంత మౌనంగా ఉంటే అంతగా నువ్వు దీవించబడతావని. కొండ మీద ప్రసంగం ఉన్నది యేసు ప్రభు వారు చెప్పారు యోహాను సువార్తలో. నేను తర్వాత వీడియోలో మళ్ళీ మాట్లాడతాను. యోహాను సువార్త 6వ అధ్యాయంలో ఉంది. అక్కడ 5,000 మంది పురుషులు ఉన్నారు. పురుషులకి మరి స్త్రీలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. మరి వారిని ముందుకెందుకు పిలవలేదు? వారిని ఎందుకు లెక్కట్లేదు? ముందు పురుషుల్ని పిలిచారు, మీరు ఎంతమంది వచ్చారు అని లెక్క అందరినీ టోటల్ చేసుకున్నారు. పురుషులందరినీ టోటల్ చేస్తే 5,000 మంది పురుషులు ఉన్నారు. అనగా వారి భార్యలు ఉన్నారు, వారి పిల్లలు కూడా ఉన్నారు. కానీ అక్కడ పురుషులు మాత్రమే అనే మాట మనం చూడగలుగుతున్నాం. అంటే దేవుడు పురుషుణ్ణి చెప్పి ఉంటాడు మొట్టమొదటి నుంచి, స్త్రీ బలహీన ఘటముగా ఉంది గనక మెలకువ కలిగి వారితో కాపురం చేయండి. వారు కొంచెం గర్వపడవచ్చు, తొందరపడవచ్చు, చిన్నదానికి పెద్దదానికి మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అనొచ్చు. దయచేసి మెలకువ కలిగి ప్రార్థనతో మీరు మీ ప్రార్థనని పాడు చేసుకోకుండా, మీ భక్తిని పాడు చేసుకోకుండా వారితో మెలకువ కలిగి కాపురం చేయండి అని వారికి కొన్ని సూచక క్రియలు, సూచనలు దేవుడు చెప్పాడేమో, చెప్పే ఉంటాడు. ఎందుకంటే పురుషులు 5,000 మంది పురుషులు అన్నాడు. అప్పుడు కూడా చాలామంది స్త్రీలు తక్కువ, యేసు ప్రభువును వెంటాడడం తక్కువ, కొంతమందే, కానీ ఉన్నారు స్త్రీలు. కానీ పురుషులతో అక్కడ మాట్లాడి ఉంటాడు దేవుడు. ఎందుకంటే అవ్వ దగ్గర నుంచి యేసు ప్రభు ఎందుకు భూమి మీదకి వచ్చాడంటే ఏ స్త్రీ పురుషుడికి లోబడలే. అందుకే మరలా పురుషుణ్ణి ఆదాముని ఎలాగైతే చేసుకున్నాడో, మొట్టమొదటిగా ఆదాముకి ఎలాగైతే హెచ్చరికలు చెప్పాడో, మరలా హెచ్చరికలు పురుషుడికి చెప్పాడు. స్త్రీ ఇలా బలహీనత ఉంటుంది కనుక జాగ్రత్త అంటే ఆ పురుషుడు పాటిస్తున్నాడు ఇప్పటికీ కూడా.
కానీ స్త్రీలు మాత్రము పాటించడం లేదు. దయచేసి ఈ వీడియో ఉన్న స్త్రీలు ఎవరైతే మీ భర్తని ప్రేమించరో, దేవుణ్ణి ప్రేమించరో, మీ ఇష్టానుసారంగా గర్వంతో, అహంభావంతో ఒక మూడురాళ్ళ ఉండి మీ ఇష్టానుసారంగా మీ లైఫ్ ముందుకు నడిపించుకొని వెళ్తే ఒక దినము మీరు బాధపడవలసి వస్తుంది. నెక్స్ట్ వీడియో నేను రెండు వీడియోలు, ఇంకో రెండు వీడియోలు చేస్తాను. ప్రతి మాట వినండి, ప్రతి స్త్రీ వినండి. స్త్రీ ఎప్పుడైతే లోబడుతుందో ఆ ఇల్లు చక్కగా దీవించబడుతుందని 128వ కీర్తన చదువుకోండి. నీ కష్టార్జితం నువ్వు అనుభవిస్తావు, నీకు మేలు కలుగుతుందని దేవుడు పురుషుడికే చెప్పాడు. తర్వాత నీ లోగిట నీ భార్య ఫలిస్తుంది. పురుషుడు బాగుంటేనే స్త్రీ ఫలిస్తుంది. తర్వాత నీ పిల్లలు ఆశీర్వాదాలతో ఉంటారని, దేవుడు ఆశీర్వాదాల కుటుంబం మీదకి ఇస్తాడని బైబిల్ గ్రంథం 128వ కీర్తన చెప్తుంది. అందుకే పురుషుడు మొరపెడుతున్నాడు, నేనును నా ఇంటి వారము యెహోవాను సేవించదమని ప్రార్థనతో ఉన్నాడు. యెహోషువ చెప్తున్న మాట. యెహోషువ మీరు చదువుకోవచ్చు, 24:15, 24వ అధ్యాయము 15వ వచనం. మరి రెండో సమూయేలు మరి 7వ అధ్యాయము 29 కూడా మీరు చదువుకోండి. అక్కడ దావీదు గారు కూడా మొరపెడుతున్నారు, నేను నా కుటుంబం అని. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, పురుషుడు ఎప్పుడు కూడా తల్లిదండ్రులను విడిచి భార్యని ఎందుకు హత్తుకుంటాడో తెలుసా? అంటే తల్లిదండ్రులను విడిచిపెట్టేస్తున్నారని కాదు. భార్య నాతో పాటు నన్ను నమ్మి నాతో పాటు ఇంకో 80 సంవత్సరాలు అంటే 100 సంవత్సరాలు మొత్తం నాతో బ్రతకడానికి, నా తల్లి నా తండ్రి నన్ను ఎలాగైతే చూశారో శ్రద్ధ కలిగి, అలాగే నన్ను కూడా నా భార్య ప్రేమిస్తూ నా పిల్లల్ని ప్రేమిస్తూ ఉంటుంది గనక నేను నా తల్లిదండ్రులు కొంతకాలం ఉండి చనిపోతారు, తర్వాత నా భార్య నాకు తోడుంటుందని తల్లిదండ్రులు విడిచి భార్య తల్లిదండ్రులను విడిచిపెట్టలేదు, విడిచి అని ఉంది అక్కడ. అంటే వారిని చూసుకోమన్నాడు దేవుడు. తల్లిదండ్రులు సన్మానిస్తే దీర్ఘాయువు కలుగునని నిర్గమకాండంలో 20 అధ్యాయం 12వ వచనం ఉంది. వారిని ప్రేమించమన్నాడు, ప్రేమిస్తాడు. కానీ భార్యని హత్తుకుంటున్నాడు. అంటే ఎంతగా తల్లిదండ్రులను ప్రేమించాడో అదే ప్రేమతో భార్యని హత్తుకుంటున్నాడు. కానీ ఇప్పుడున్న భార్యలు, అప్పుడున్న భార్యలు కాదు, ఇప్పుడున్న భార్యలు హత్తుకోరు, దూరం, పనులున్నాయి, మీటింగ్స్ ఉన్నాయి, మంచి మాటలు చెప్తే పక్కన పెడతారు. మరి అలాంటి కుటుంబాలు ఆశీర్వాదాలు పొందుకుంటాయంటారా?
నువ్వు ఎప్పుడైనా సరే నీ భర్తకు లోబడుతూ ఉండాలి, బైబిల్ చెప్తుంది. నీ మాట కాదు, మొట్టమొదటిగా ఆయన మాటే. నువ్వు మౌనంగా ఉండాలి, భర్త ఏం చెప్పినా వినాలి. అలాగని నేను వాడేదో ఫాస్ట్గా ఉండి కొట్టేసి తిట్టేసి ఇష్టానుసారంగా ఉంటే మీరు వాళ్ళకి లోబడండి అనలేదు. కానీ కొంతమంది ఉన్నారు, బాధలు పడిన స్త్రీలు ఉన్నారు. నా భర్తే కదా మారుతాళ్లే, తాగేసి ఎంతోమంది వచ్చి కొట్టేసిన పురుషులు ఉన్నారంట అన్యుల్లో, పురుషులు స్త్రీలని. పోన్లేండి, తాగినప్పుడే అది అలాగ తయారవుతున్నాడు, నిజంగా చెప్పాలని చాలా మంచోడు నా భర్త అన్న స్త్రీలు, ఓపిక గల స్త్రీలు, జ్ఞానము గల స్త్రీలు ఎంతోమంది ఉన్నారు. దయచేసి నీ కాపురాన్ని కట్టుకోవాలి, నీ కాపురం, నీ ఇంట్లో ఆశీర్వాదం రావాలంటే నీ మౌనమే నీకు ఆశీర్వాదం. దేవుడు ప్రేమతో నింపబడితేనే నీకు ఆశీర్వాదం. నెక్స్ట్ వీడియోస్ మాట్లాడతాను. Praise the Lord. ప్రతి స్త్రీ, ఏ స్త్రీ చూడాలంటే అహంభావం గర్వంతో ఉన్న స్త్రీ, భర్తకు లోబడలేని స్త్రీ, దేవుడు మాట వినకంటే ఇష్టానుసారంగా తిరుగుతున్న స్త్రీ, పిల్లల్ని పట్టించుకోకంటే తిరుగుతున్న స్త్రీ, ఈ వీడియో నువ్వే చూడాలి. నెక్స్ట్ 2 వీడియోలు నువ్వే చూడాలి. Praise the Lord.